గత ఏడెనిమిది సంవత్సరాలుగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలల బలోపేతం కోసం తెలంగాణ ప్రభుత్వ డిగ్రీ కళాశాలల అధ్యాపకుల సంఘం విరివిగా కృషి చేస్తూ వస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ మే నెలలోనే అడ్మిషన్లు పెంచుకోవాలనే కోసం మన కళాశాల విద్యాశాఖ నుంచి ఒక పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇది విద్యాశాఖ సెక్రటరీ యోగితా రాణి గారి చేత విడుదల చేశాం. అప్పటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి డిగ్రీ కళాశాల అధ్యాపకులంతా కూడా కళాశాలల్లో అడ్మిషన్లు పెంచుకోవడానికి కృషి చేస్తూ వచ్చారు. వారు ఈ సంవత్సరం చేసినటువంటి కృషికి అద్భుతమైనటువంటి ఫలితాలను మేము సాధించాం. ఇప్పటి వరకు మొత్తం అడ్మిషన్లు లక్ష నలభై వేలు జరిగితే దాంట్లో నలభై ఐదు వేలకు పైగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చేరడం అనేది మేము గర్వించదగ్గ విషయం. More than thirty percent of the admissions వల్ల డిగ్రీ కాలేజీలలో, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలలో చేరాయి. ఇంకా రాబోయే రోజుల్లో ఇప్పుడు స్పెషల్ ఫీజు ఉంది. ఈ స్పెషల్ ఫీజులో కూడా నలభై ఐదు వేల నుంచి యాభై వేల అడ్మిషన్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. దాంట్లో సుమారుగా ఒక పదిహేను నుంచి ఇరవై వేల అడ్మిషన్స్ మన గవర్నమెంట్ డిగ్రీ కాలేజీల్లో వస్తాయి. అంటే సుమారుగా ఒక అరవై వేల అడ్మిషన్లు ఈ సంవత్సరం గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో వచ్చేటువంటి అవకాశం మా అధ్యాపకుల యొక్క కృషి వల్ల మెరుగైందని చెప్పేసి మేము సగర్వంగా చెప్తా ఉన్నాం. ఇక్కడ మన జగిత్యాల విషయానికి వస్తే ఈ మహిళా డిగ్రీ కళాశాల కానివ్వండి, ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల, అలాగే కోరుట్ల డిగ్రీ కళాశాల, ఈ మూడు కాలేజీలలో కూడా గత విద్యా సంవత్సరం కంటే ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి అడ్మిషన్ల మెరుగుదల, పెరుగుదల అనేది జరిగింది. దానికి ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందాన్ని అభినందించడానికి ఈ రోజు ప్రత్యేకంగా ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా వచ్చిన ఈ సంవత్సర కాలంలో గతంలో ఉన్నటువంటి ఆ అభివృద్ధి పథాన్ని కొనసాగిస్తూ మరింత ఉన్నతికి తీసుకొచ్చారు. చాలా కోర్సులలో, ఉదాహరణకు బీకామ్ కోర్సులో కానివ్వండి, లైఫ్ సైన్సెస్ కోర్సులో కానివ్వండి, అలాగే ఈ ఎంపీసీ అంటే ఫిజికల్ సైన్స్ కోర్సులో కానివ్వండి, అసలు విద్యార్థులకు సీటు దొరకనటువంటి పరిస్థితి వల్ల గవర్నమెంట్ కాలేజీలో వచ్చింది. దీన్ని మేము సగర్వంగా చెప్పుకునేటువంటి విషయం ఇది. ఎందుకంటే ఒకప్పుడు ప్రైవేట్ కాలేజీల మోజులో పిల్లలంతా కూడా ప్రైవేట్ కాలేజీల వైపు పరుగుతీస్తున్నటువంటి సమయంలో మేము మా అసోసియేషన్, మా అధ్యాపక మిత్రులంతా కలిసి ఏడెనిమిది సంవత్సరాలుగా చేస్తున్న కృషి వల్ల ఇవాళ ప్రభుత్వ కళాశాలలో ఏమో అడ్మిషన్లు పెరుగుతూ ఉన్నాయి, ప్రైవేట్ కళాశాలలు ఏమో మూసివేత దిశగా పరుగులు తీస్తా ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, ఈ సంవత్సరము దాదాపు అరవై మూడు కాలేజీలు ప్రైవేట్ కాలేజీలు మూసిపడ్డాయి. అంటే దీని అంతటికీ కూడా మా అధ్యాపక బృందాన్ని, అధ్యాపకులందరినీ కూడా నేను అభినందిస్తా ఉన్నాను. ఇదే దిశలో మా అధ్యాపక బృందం పనిచేస్తూ ఉంటది. దీనికి అధికారుల యొక్క సహకారం కూడా మాకు లభిస్తూ ఉంది. గతంలో పనిచేసినటువంటి విద్యాశాఖ కమిషనర్ నవీన్ మిట్టల్ కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి దేవసేన మేడం కానివ్వండి, యోగితా రాణి గారు కానివ్వండి, వీళ్ళందరి యొక్క సపోర్ట్ తోనే మా అధ్యాపక బృందం కృషి చేసి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలను మరింత ఉన్నత స్థితికి చేరుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.